Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక పిల్లల్ని మను ఇలా అంటుంటుంది, మీరు లోపలికి వెళ్ళి ఆడుకోండి అని అంటూ లాన్లో ఊగుతున్న చెట్ల వైపు చూస్తూ ఆరు అక్కడే ఉందని గమనించి ఇక గోరా అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది మను. పౌర్ణమి నాడు నువ్వేదో చెయ్యబోతున్నావని ఆ బాలికకి తెలిసేలా చేసి ఆ బాలికకి నువ్వేం చేస్తున్నావో అన్న భయం పుట్టించి వెన్నులో వణుకు కూడా పుట్టించి ఆ తర్వాత పౌర్ణమి నాడు ఆ ఆత్మ నీ శరీరంలో ప్రవేశించేలా చెయ్యాలి అని గోరా అన్న ప్లాన్ మను గుర్తు తెచ్చుకొని అక్కడికి వెళ్ళి ఆరు గుప్తా చుట్టూ తిరుగుతూ ఇలా అంటుంటుంది, నువ్వు ఇక్కడే ఉన్నావని తెలుసు, నాకు ఏదైనా చెప్పాలి అనిపిస్తుందా అని మను ఆరుని అడుగుతుండగా ఇక ఏదో మాట్లాడబోతూ ఉంటుంది ఆరు. కానీ గుప్తా గారు, వద్దు బాలిక, ఆ బాలిక కావాలనే నిన్ను రెచ్చగొడుతుంది కాబట్టి నువ్వు సైలెంట్గా ఉండు అని గుప్తా గారు అనగానే ఆరు సైలెంట్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడట్లేదు? అయినా నువ్వు ఏది చెప్పినా నాకు వినబడదు, ఎందుకంటే నువ్వు ప్రాణాలతో లేవు, నువ్వు ఒక గాలివి కాబట్టి నేను చెప్పేది మాత్రమే విను. నువ్వు చిన్నప్పటి నుండి నాకు చాలా ఇచ్చావు, నేనున్నాను అంటూ ధైర్యం ఇచ్చావు, నీ తోడునిచ్చావు, నీ వస్తువులని నీ ప్రేమని అన్నీ నాకు ఇచ్చావు. ఇన్ని ఇచ్చిన నీకు నేను ఒక్కటి కూడా ఇవ్వకూడదా? ఇవ్వాలి కదా. అందుకనే నేను నీకు ఈ పౌర్ణమి నాడు ఒక కానుక ఇద్దామనుకుంటున్నాను. నీ ఫ్యామిలీ మెంబర్స్ అందరిలో నుండి ఒకరిని నీకు తోడుగా పంపిద్దామనుకుంటున్నాను. అది నీ పిల్లలైనా సరే, నీ అత్తామామ అయినా సరే, నీ చెల్లెలి అని అంటూ ఆపేసి, అదే నీ సవతి చెల్లి, దాన్నైనా సరే నీకు తోడుగా పంపిద్దామనుకుంటున్నాను అని మను అనగానే ఇక ఆరు కోపంగా మను పీక పిసుకుతూ నా ఫ్యామిలీ జోలుకొస్తే చంపేస్తా అని అరుస్తూ ఉంటుంది. ఇక నువ్వు ఏమీ చెయ్యలేవు కాబట్టే పౌర్ణమి నాడు ఏం జరుగుతుందో వేచి చూస్తూ ఉండు అని అంటూ మను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మను మాటలకి ఆరు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే బాగి ఆరుని లాన్లో చూసి అక్క అక్క అని అంటూ అరుచుకుంటూ లాన్లోకి వస్తుండగా బాగిని మను చూసేస్తుంది. ఇది ఇప్పుడు ఆరుతో మాట్లాడితే నేను చెప్పిన విషయాలన్నీ కూడా ఆరు విన్నట్టు నాకు క్లారిటీ వస్తుంది అని అనుకొని డోర్ పక్క నుండి బాగిని గమనిస్తూ ఉంటుంది. ఇక అక్క అక్క అని బాగి ఆరుని పిలుస్తుండగా ఆరు పలకదు. ఇక అక్క అని గట్టిగా పిలవగానే ఇక ఆరు ఆ అని అంటూ బాగి సైడు తిరిగేసరికి డోర్ దగ్గర మను కనబడుతుంది. ఇక పిలుస్తున్న బాగిని పట్టించుకోకుండా ఆరు కోపంగా మను వైపు చూస్తూ ఉంటుంది. ఏంటక్క నేను ఇక్కడ పిలుస్తుంటే నువ్వు అక్కడ చూస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఇక మను బాగి ఆరుతో మాట్లాడగానే ఈసారి నేను చెప్పిన మాటలన్నీ నువ్వు విన్నావన్న క్లారిటీ నాకొచ్చింది. ఇక ఈ పౌర్ణమితో నీ కుటుంబానికి నిన్ను దూరం చేస్తా అని అనుకుంటూ ఆ మను అక్కడి నుండి వెళ్తూ ఇప్పుడు కూడా నీకు తెలియకుండా ఒక ఆట ఆడతా అని అనుకుంటూ అక్కడి నుండి మను వెళ్ళిపోతుంది. ఇక ఏంటక్క నేను పిలుస్తుంటే నన్ను చూడకుండా అక్కడ చూస్తున్నావు, ఏమైంది అని అంటుండగా ఏం లేదు చెప్పేంటో అని ఆరు ముభావకంగా అడుగుతుంటుంది. ఏం లేదక్క, నాకు ఒక చిన్న ఐడియా చెప్తామని వచ్చాను అని బాగి అంటుండగా ఇక మళ్ళీ కోపంతో రగిలిపోతూ ఉంటుంది మను అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఆరు. ఇక ఏంటక్క మాట్లాడవు అని బాగి అడుగుతుండగా చెప్పు అని అంటూ ఉంటుంది ఆరు. ఏంటక్క అలా ఉన్నావు, చాలా కోపంగా ఉన్నట్టున్నావు, నాకు ఒక చిన్న ఐడియా ఇస్తావేమో అని వచ్చాను అని బాగి అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అని అడుగుతుండగా అక్క పౌర్ణమి గుర్తుందా? పోయిన పౌర్ణమి కాకుండా అంతకుముందు పౌర్ణమి నాడే ఏదో శక్తి వచ్చి నాలో ప్రవేశించి నేను ఆ పెళ్లి పీటల మీద కూర్చునేలా చేసింది అనగానే ఆరు జరిగిన పెళ్లి గుర్తొస్తూ ఉంటుంది. ఇక గుప్తా గారు పక్క నుండి ఆరుని కామెంట్ చేస్తూ ఉంటారు. ఇక సమస్య చేసిన వాళ్ళతోనే సమస్యకి పరిష్కారం అడుగుతున్నావా బాలిక, అడుగు అడుగు అని నవ్వుతూ ఆరుని ఎగతాళి చేస్తూ ఉంటారు గుప్తా గారు. ఇక బాగి ఇలా అంటుంటుంది, ఈ నా ఐడియా ప్రకారం పౌర్ణమి వస్తుంది కదక్క, పౌర్ణమి నాడు ఆ శక్తి మళ్ళీ నా శరీరంలోకి ప్రవేశించి మా ఆయన దగ్గరికి వెళ్ళి ఆ రోజు పెళ్ళి జరగడానికి కారణం నేను కాదు ఆ శక్తే అని చెప్తే మా ఇద్దరి మధ్యలో ఉన్న అపార్థాలు తొలగిపోతాయక్క. నేనంటే ఎంత ఇష్టం ఉన్నా కూడా నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నానని నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, నన్ను దూరం పెడుతున్నారు. అందుకనే ఈ మ్యాటర్ తెలిస్తే ఇక మేమిద్దరం భార్యాభర్తల్లాగా పాలు నీళ్ళలాగా మను మను మనసులో ఉన్న కుళ్ళులాగా కలిసిపోతామక్క అని అంటుండగా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది ఆరు. ఇక దేవుడా అని తల కొట్టుకుంటూ ఉండగా ఈ దయ్యమే మిమ్మల్ని ఒకటి చేసింది, ఈ దయ్యాన్నే మీరు పరిష్కారం అడుగుతున్నావు కదా, చెప్పు బలిగా చెప్పు అని గుప్తా గారు ఏడిపిస్తూ ఉండగా ఇక ఆరు గుప్తాని తిడుతూ ఉంటుంది. మీరు కాసేపు సైలెంట్గా ఉంటారా ఉండారా గుప్తా గారు అని అంటుండగా ఏంటక్క అలా రియాక్ట్ అయ్యావు అని బాగి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు ఏం లేదు అని ఆరు అంటూ ఉంటుంది. చెప్పక్క ఆ శక్తిని ఎలా కనుక్కోవడం, నా శరీరంలో మళ్ళీ ప్రవేశించేలా ఎలా చేయడం అని అంటూ అటు ఇటు తిరుగుతూ ఉండగా ఇక పౌర్ణమి దాకా ఆగాల్సిందే అని ఆరు అనేస్తుంది. ఇక బాగి అనుమానంగా ఆ శక్తి ఏదో వచ్చి నీకు చెప్పినట్టు అలా చెప్పేశావేంటక్క అని బాగి అడుగుతుండగా, ఏం లేదు, పౌర్ణమి నాడే నీకు అలా జరిగిందని చెప్పావు కదా, అందుకే అలా అన్నాను అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అమ్మో పౌర్ణమి నాగా అంత వెయిట్ చేయడం నా వల్ల కాదు, చూస్తా నేనే ఆలోచించి ఏదో ఒక ప్లాన్ చేస్తా అని అంటూ అక్కడ నుండి బాగి వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ జెలస్గా ఫీల్ అవుతున్న ఆరుని గుప్తా గారు ఏడిపిస్తూ ఉంటారు. ఇక పిల్లలు నలుగురు కలిసి గేమ్ ఆడుతూ ఉంటారు. అమ్ము అంజు కలిసి చెస్ గేమ్ ఆడుతూ ఉండగా అమ్ము ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ అంజుని ఓడిస్తూ ఉండగా ఇక అంజు ఫేస్లో భయం స్టార్ట్ అవుతుంది. ఏంటమ్మా గొంతులో మాట రావట్లేదు, ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేంజ్ అయ్యాయి, మనసులో భయం మొదలైందా అని పాకెట్ మనీ పోతుందని అంటుండగా నేను అలా చెప్పానా అని అంజు అంటూ ఉంటుంది. ఇక బాగి అంజు దగ్గరికి వచ్చి అంజుని ఏడిపిస్తూ ఉంటుంది. నీ ఫేస్ చూస్తే అలాగే అనిపిస్తుంది అని అంటుండగా నిన్ను 3 ఫీట్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమన్నానా జరుగు అని అంజు కసురుతుంది. ఇక బాగి దూరాన వెళ్ళి నిలబడి బుంగమూతి పెట్టుకుంటుంది. ఇక నెక్స్ట్ సెకండ్లోనే అంజు అమ్ముని చిత్తుగా ఓడించి చెక్ చేసేస్తుంది. ఇక అంజు నవ్వుతుంటే అక్క నువ్వు ఓడిపోయావక్క అని, మన పాకెట్ మనీ అంతా దీనికే అని అంటూ ఉంటుంది. ఇక నాతో గెలవడం అంత ఈజీ కాదు అని అంజు రెచ్చిపోతూ ఉంటుంది. అంత సీన్ లేదు నీకు అని బాగి అంటుండగా ఇక మీ ముందు ఓవర్ యాక్షన్ ఎందుకు చేయడమా అని ఊరుకుంటున్నాను అని అంజు అంటూ ఉంటుంది. ఇక మీరు ఆడండి అత్తయ్య అని అంటుండగా వద్దు నానమ్మ, ఆ మనవరాలు చేతిలో ఓడిపోయావన్న నింద నీకెందుకు అని అంటూ ఉండగా ఇక ఆగండి నేను తీసుకొస్తాను అంటూ బాగి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి సదాశివం గారిని తీసుకొస్తుంది. అంజుతో ఆడమని అంటూ ఉండగా వద్దమ్మా మళ్ళీ నేను గెలిస్తే అంజు ఏడుస్తుంది అని సదాశివం గారు అంటూ ఉంటారు. లేదు మీరు ఆడాల్సిందే అని పిల్లలు ముగ్గురు బాగి అడుగుతూ ఉండగా ఇక సదాశివం గారు మాత్రం ఒప్పుకోరు. అప్పుడు అంజు గట్టిగా అరిచి ఏంటిది, వాళ్ళేమో నిన్ను బ్రతిమిలాడడం, నువ్వేమో నేను ఏడుస్తాననడం, నా పైన గెలుస్తానన్న కాన్ఫిడెన్స్ నీకుంటే ఆడు శివం అని అనేస్తుంది. ఏంటి సదాశివం గారి మామయ్య గారినే శివం అని పిలుస్తావా అని బాగి అంటుండగా ఏం పర్లేదులే రా శివం అని అంటూ ఉండగా సరే అలాగే అంటూ సదాశివం గారు వచ్చి ఆడుతూ ఉంటారు. ఇక అంజు ఆటని ఆడుతూ ఉంటుంది. ఇక ఇద్దరి ఎత్తులు సమానంగా ఉంటాయి. చివరికి మళ్ళీ అంజునే గెలుస్తుంది. ఇక అంజు అక్కడి నుంచి మాయమైపోయి సోఫాలో కూర్చుంటుంది. ఇదెక్కడా పొట్టిదెక్కడా అని అడుగుతుండగా ఇదిగో ఇక్కడున్నాను, అసలు ఆ గెలుపుకి కూడా బోరు కొట్టినట్టుంది, నన్ను పట్టుకొని పట్టుకొని ఈసారి కూడా నేనే విన్ అయ్యాను కదా అని అంటుండగా ఇక లేదు, నేను రంగంలోకి దిగాల్సిందే, అంజుని నేల మీదికి దించాల్సిందే అని అంటూ ఉంటుంది బాగి. లేదు, నేను నీలాంటి చిన్న పిల్లలతో ఆడను అని అంజు అంటుండగా నేను ఆడతా అని మనోహరి అంటుంది. ఇక సరే అని అంటుంది బాగి. ఇక పిల్లలు చెస్ బోర్డ్ని సెట్ చేయగానే మళ్ళీ మనోహరి బాగి ఇద్దరు కలిసి ఆడుతూ ఉంటారు. ఇద్దరి ఎత్తులు సమానంగా ఉంటాయి. ఇక ఇద్దరి కాయిన్స్ కోల్పోతూ ఉంటారు. ఇక ఇలా అంటుంటుంది మను, నెక్స్ట్ మూవ్లో నేను నీకు చెక్ పెడతా, ఇక నువ్వేం చేయలేవు అని మను అంటుండగా బాగి కోపంగా చూస్తూ ఏదో మూని కదిలించబోతూ ఉండగా ఇక ఆగుమిసమ్మ అని అమర్ అనేస్తాడు. ఇక అమర్ బాగి తరపున నిలబడి మను ఎత్తుకి పై ఎత్తు వేసి మనుని చిత్తుగా ఓడించి చెక్ పెట్టేస్తాడు. ఇక బాగి గెలిచినందుకు పిల్లలందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. లేదు, బాగి గెలవలేదు, నాన్న హెల్ప్ తీసుకొని గెలిచింది అని అంటూ ఉంటుంది అంజు. ఇక ఎలాగైనా గెలిచింది కదా అని అంటూ ఉంటారు పిల్లలందరూ. ఇక అప్పుడే మనోహరి నీతో మాట్లాడాలి రా అని అమర్ కోపంగా అంటుంటాడు. మనోహరి మనసులో ఇంత కోపంగా అంటున్నాడు ఏంటి, ఏమైంది అని అంటూ ఉంటుంది మనోహరి మనసులో. బాగి కూడా అదే ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక మనోహరి అబద్ధం చెప్తుందని, మోసాలు చేస్తుందని అమర్ తెలుసుకుంటాడా? ఇక పౌర్ణమి నాడు ఏం జరుగుతుందో నెక్స్ట్ స్టెప్స్లో చూద్దాం. Thank you for watching.